శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమః. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి అంశము వివాహ వ్యవస్థ గురించి, అందులోని ధర్మ సూక్ష్మములను గురించి. ఈ వివాహ వ్యవస్థ అనేటువంటిది చాలా ప్రాచీనమైనటువంటిది, అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో వివిధ కారణాల దృష్ట్యా ఇది కేవలం ఒక తంతుగా మాత్రమే మారిపోయినది. కాబట్టి ఈ యొక్క వేద శాస్త్రాల్లో చెప్పబడినటువంటి శ్లోకాలు, మంత్రాలు కొన్నిటిని మీ ముందుంచే ప్రయత్నం చేసి వారి భావాన్ని మీకు తెలియజేస్తాను. సమ్రాజ్ఞి శ్వశురే భవ, సమ్రాజ్ఞి శ్వశుర్వాం భవ, ననానందరి సమ్రాజ్ఞీ భవ, సమ్రాజ్ఞి ఆధి దేవృషు అని వేదమంత్రాలు చెప్తూ ఉన్నాయి. దీని అర్థం ఏమంటే, అత్తవారింటిలో స్త్రీ మహారాణి వంటిది. ఆడబిడ్డలు, బావలు, మరుదులు అందరికీ కూడా ఈమె మహారాణియే. కుటుంబ గౌరవము, ప్రతిష్ట ఈమె వల్లనే వృద్ధి పొందుతాయి. అంతేకాకుండా వంశవృద్ధికి కూడా ఈమెయే కారణము. అందువల్ల ఈ యొక్క స్త్రీకి సమున్నతమైనటువంటి స్థానాన్ని మన యొక్క సాంప్రదాయంలో ఇచ్చి ఉన్నారు. ఈమెకు అన్ని సౌకర్యాలు, మర్యాదలు కలగజేస్తూ ఆమె యొక్క బాధ్యతలను కూడా వేదము గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి ఇంత పవిత్రమైనటువంటిది ఈ యొక్క వివాహ వ్యవస్థ, స్త్రీకి ఇచ్చేటువంటి మర్యాదలు. ఇది ఈ రోజుకు ఈ యొక్క శ్లోకాన్ని మనము చెప్పుకున్నాము. తదుపరి మళ్ళీ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.